Friends, welcome to serials Adda. Friends, ఇక రేపటి కథలో అయితే ఆదిత్య మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా అని చెప్పిన సునంద, ఇక ఆదిత్య నేను ఆనందిని వదిలి రానమ్మా అని చెప్పి షాక్ ఇచ్చిన ఇక ఆదిత్య కథలో ఏం జరుగుతుందో చూద్దాం. ఇక కథలో ఆనంది ఇక ఆదిత్యతో మాట్లాడుతూ ఉండంగా అంతలోనే శ్రీను అమ్మాడి ఆ నూనెని వేడి చేయడానికి వాళ్ళు తీసుకెళ్లారు కదా, ఇక తీసుకొచ్చిన తర్వాత ఆదిత్య బాబుకి రాస్తానని చెప్తూ ఉండడంతో మరైతే నేను సిద్ధంగా ఉండాలన్నమాట అని అంటుండడంతో మీదేముంది బాబు, అయినా అంతా నేను చూసుకుంటాను కదా అని అంటుండగా సునంద వాళ్ళు వస్తారు. అంటే దగ్గరుండి అన్నీ బాగానే చూసుకుంటున్నా అన్నమాట. సరేలే నువ్వు ఇలా చూసుకోవాలనే కదా ఇక్కడికి నిన్ను కూడా తీసుకొచ్చింది, సరే అని చెప్పి ఇక చెప్తూ ఉండంగా ఆదిత్య అమ్మ మీరెప్పుడు వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో ఇప్పుడే నాన్న మీకు చెప్తే రావద్దంటారని ఇలా సర్ప్రైజ్గా వచ్చాం, నిన్ను చూడకుండా ఉండలేకపోయింది మీ అమ్మ అని చెప్తుండడంతో ఎందుకమ్మా నేను బాగానే ఉన్నాను కదా అని అంటాడు. లేదు నాన్న నువ్వెంత చెప్పినా నా మనసు నా మాట వినట్లేదు అందుకోసమే అని అంటుండడంతో ఇక శశికాంత్ అవునరా ఇక్కడికి వచ్చేదాకా మీ అమ్మ బాధ అంతా ఇంత కాదు, ఇప్పుడు సంతోషంగా ఉందా సునంద అని అంటుంటే నా కొడుకుని చూశాను కదండి చాలా సంతోషంగా ఉందని చెప్తూ ఉంటుంది. అంతలో ఇక జీవన ఇందుమతి కిటికీలో నుంచి చూస్తూ అసలు వీళ్ళు కనుక రాకపోయి ఉంటే ఆ ఆదిత్య ఆనందినైతే ఈరోజు ఆ రౌడీలు చంపేసి ఉండేవాళ్ళు, కానీ వీళ్ళు రాబట్టి తను బతికిపోయింది. కానీ నాకెందుకో ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది జీవన, వీళ్ళు ఇలా సంతోషంగా ఉంటే నేను చూడలేకపోతున్నానని చెప్తూ ఉంటుంది. ఇక జీవన నువ్వేం చేయగలవు గ్రాని అని అంటుండడంతో నన్ను తక్కువ అంచనా వేయకు, అయినా ఇందాక ఆ స్వామీజీ ఏంటో తైలం ఇస్తూ దాంట్లో ధూళి కూడా పడకూడదని ఏంటో చెప్తూ ఉన్నారు కదా, పద ఆ తైలంలో ఏదో ఒకటి కలిపేస్తాను, అప్పుడు అది రియాక్షన్ అవుతుంది కదా, అప్పుడు ఆదిత్యగాడు బాధపడతాడు, ఇక ఆ సునందాదేవి ఆనంది పైన రెచ్చిపోతుంది, అదే నాకు కావాల్సిందని అంటుంది. అయినా మనం ఏది చేసినా అది రివర్సే అవుతుంది కదా అని చెప్తుండడంతో అలా అవుతుందని మన ప్రయత్నం మనం చేయకుండా ఉంటామా, ముందు పద ఆ నూనెని అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారో వేడి చేయడానికి చూద్దామని చెప్పి ఇక ఆ నూనెని తీసుకెళ్ళిన గదిలోకి అయితే వెళ్తారు. ఇక ఆ నూనెని వేడవడానికి గురువుగారి శిష్యులు అక్కడ పెట్టి బయటికి వెళ్ళడం చూసిన ఇక ఇందుమతి ఇప్పుడు ఇదే మనకు మంచి సమయం అని చెప్పి జీవన ఇందుమతి లోపలికి వెళ్ళి ఆ నూనెలో అయితే ఏదో పౌడర్ అయితే కలుపుతారు రియాక్షన్ కావడానికి ఆదిత్యకి. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోతారు. ఇక శిష్యులు అయితే నూనె వేడైందని రూమ్లోకి తెచ్చిపెట్టడంతో ఇక శ్రీను బాబు మీరు వచ్చి ఇక అక్కడ పడుకోబెడితే ఇక మసాజ్ చేస్తానని చెప్పి శ్రీను ఇక ఆదిత్యని బల్లా పైన పడుకోబెట్టి అలా మసాజ్ చేస్తూ ఉండగా ఒక్కసారిగా ఆదిత్యకైతే కాళ్ళన్నీ మంటలు పుడుతూ ఉండడంతో గట్టిగా అరుస్తూ శ్రీను నా కాళ్ళు మంటలు పుడుతున్నాయని అంటూ ఉంటాడు. ఇక పక్కనే ఉన్న ఆనంది శ్రీను నువ్వు వెళ్ళి వెంటనే గురువు గారిని తీసుకునిరా అని చెప్పి అంటుంది. ఇక శ్రీను వెళ్ళి గురువు గారిని తీసుకొచ్చేసరికి ఏదో మిస్టేక్ జరిగింది, ఇందులో ఏదో కలిపారు అందుకోసమే ఇలా రియాక్షన్ అయింది అని చెప్పడంతో ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక సునంద అయితే నాకు తెలుసు ఖచ్చితంగా ఈ శ్రీనుగాడు ఈ ఆనందియే ఏదో ఒకటి చేస్తుంటారు, అయినా అసలుకి వాళ్ళకి జాగ్రత్త అనేది ఉంటేనే కదా, మీరే జాగ్రత్తగా ఉండుంటే నా కొడుకుకి ఇలా అవుతుందని రెచ్చిపోతూ ఉంటుంది. ఇక దాంతో ఏంటత్తయ్య శ్రీను నేనేం చేస్తామని అంటుండడంతో మీరు వచ్చింది ఇక్కడికి ఎందుకు, నా కొడుకుని జాగ్రత్తగా చూసుకోవడానికి, జాగ్రత్త అంటే ఇదేనా, నా కొడుకు కాళ్ళు మొత్తం బొబ్బర్లు వచ్చాయి, ఇదంతా నీ కారణంగానే అని చెప్తుండడంతో గురువుగారు నేను ఇందులో ఏం కలపలేదని చెప్తూ ఉంటుంది. దాంతో కలపకపోతే ఎలా వస్తాయి అని చెప్పి ఇక సునంద గట్టిగా మాట్లాడుతూ కోపగించుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అమ్మ ఊరుకోమ్మ, అయినా ఆనంది శ్రీను ఏం ఏం ఎందుకు కలుపుతారు అని అంటుండడంతో మరి ఏం కలపకపోతే ఎందుకు ఇలా అవుతుందిరా, అందుకే అసలు ఇలాంటి వైద్యం అంటే నాకు అస్సలు ఇష్టం లేదని చెప్పి మాట్లాడుతూ ఉండడంతో గురువుగారు మీరు కాసేపు గమ్ముగా ఉంటారా, అయినా మీ అబ్బాయికి ఇప్పుడు స్పర్శ తెలియబట్టే కదా మంటలు అని చెప్పాడు, ఇది కూడా ఒకందుకు మంచికే అనుకోవాలి, ఇక ఈ బొబ్బర్లు నేను మందు రాస్తాను తగ్గిపోతాయని చెప్పి మందు అయితే రాస్తాడు. దాంతో ఆదిత్య కాస్త చల్లగా ఉండడంతో నువ్వు రెస్ట్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత సునంద చూశారు కదండి నా కోడలు జాగ్రత్తగా చూసుకుంటుంది, ఆ సీను చాలా మంచివాడని చెప్పాడు కదా, చూశారు కదా ఈరోజు నా కొడుక్కి ఏ పరిస్థితి వెళ్ళు దగ్గరుండి కల్పించారు, అందుకోసమే ఆది ఇక ఒక్క నిమిషం కూడా మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోదాం పద నాన్న అని చెప్తూ ఉండడంతో ఆదిత్య అమ్మ నువ్వు ఇప్పటికే చాలా ఎక్కువగా మాట్లాడావు, ఆనందిని శ్రీనుని అనరాని మాటలు అన్నావు, వాళ్ళిద్దరూ నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారో నాకు తెలుసు, అలాగే నా భార్యని వదిలేసి నేనెలా నీతో పాటు వస్తానమ్మా, ఇక్కడ ట్రీట్మెంట్ నాకు నచ్చింది, నాకు నయం అవుతుందని ఖచ్చితంగా నమ్మకం ఉంది, ఏదో ఇలా రియాక్షన్ అయినంత మాత్రాన దానికోసమే ఇక్కడి నుంచి వెళ్ళిపోతలా, ఇందులో కూడా ఆనంది అసలు శ్రీను తప్పు ఏం లేదు, అయినా నేను ఆనందిని వదిలి రానమ్మా, కావాలంటే నువ్వు వెళ్ళు, అందుకే నేను ఇక్కడికి రావద్దన్నానని చెప్పి అంటాడు. దాంతో ఏంటన్నా నీ తల్లి నీ మంచి కోసమే చెప్తుంది, కానీ నువ్వు నన్ను ఎదిరించి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పడంతో సారీ అమ్మా నేను ఇలా ఎదిరించి మాట్లాడడం కాదు, నిజం చెప్తున్నాను, ప్లీజ్ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీ కొడుకు నడవాలనుకుంటే నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపో అని చెప్పడంతో ఇక సునంద ఏంటంటే వీడిలా మారిపోయాడని ఇక బాధపడుతూ ఉంటే శశికాంతను నిజమే, అయినా ఏంటి సునంద నువ్వు ఇంత చిన్న విషయానికే, వాడికి నమ్మకం ఉంది కదా, అయినా నాకు కూడా నా కోడల పైన శ్రీను పైన నమ్మకం ఉంది పద అని చెప్పి సునంద తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక జీవన ఇక ఇందుమతి ప్లాన్ ఫ్లాప్ అయినందుకు మళ్ళీ బాధపడుతూ అయితే ఉంటుంది.